సభాధ్యక్షులు, ఆత్మీయులు, కవి, జంటనగరాల శాఖ బాధ్యులు కందుకూరి శ్రీరాములు, అలాగే ప్రజాకవి, ఉద్యమకారులు, కవిత్వంలోనూ కథలోనూ విమర్శలోనూ ఉపన్యాసంలోనూ తనదైన ఒక పంథాను స్ఫూర్తిదాయకంగా తెలుగు సాహిత్యానికి అందిస్తున్న నందిని సిద్ధారెడ్డి గారు, అలాగే మరొక మంచి మిత్రులు నాకు రూప్ కుమార్ డబ్బీ గారు, వారు కవిత్వంలోనూ కథలోనూ విమర్శలోనూ నడుస్తున్నవారు. అలాగే నిహారిణి గారు తాను ఎదుగుతూ తెలంగాణను కూడా తనతో పాటు నడిపించడానికి ఒక పత్రికను కూడా తీసుకురావడంతో అందున ఒక స్త్రీ తెలంగాణలో ఒక సంపాదకురాలుగా చూస్తున్నందుకు నేను చాలా గర్వపడతాను. వారు మా సంఘంలో ఉన్నందుకు చాలా ఆనందం కూడా నాకు. అలాగే ఆమె చిటికెన వేలు పట్టుకొని మెల్లిగా నడుస్తున్న వాళ్ళ అమ్మాయి ధూళిపాల అరుణ గారు. నిజానికి చిన్నపిల్లలు మా చెయ్యి పట్టుకొని నడుస్తారు, కానీ కొద్దిగా వయసు రాగానే చెయ్యి వదిలించుకొని కాస్త ముందుకు పరిగెత్తి నీకన్నా నేనే ముందున్నాను అని కూడా పిల్లలలో ఉంటుంది. అలా కొంత కృషి అలా కూడా చేస్తూ ఉంది అని నేను భావిస్తున్నాను. అలాగే ఇందులో నాకు చాలా అత్యంత ఆత్మీయుల మిత్రులలో సంపత్ నాకు చాలా హృదయానికి దగ్గరగా అయిన మిత్రుడు. నేను ఎందుకో ఆయన ఫోన్ చేస్తే కూడా మనసు విప్పి మాట్లాడటానికి ఎందుకో మనసు ఉవ్వీలూరుతూ ఉంటుంది. అది ఎందుకు జరుగుతుందో నాకే తెలియదు. ఒక మంచి కవిగా ఇప్పటిదాకా చెప్పారు కదా, అందరూ పైకి కనిపించి ఉండే చెట్టును చూస్తాం, కానీ ఆ చెట్టు బలంగా ఉండాలంటే, అంటే చెట్టు అంటే తెలంగాణ రచయితల సంఘం అని నా ఉద్దేశము, ఆ చెట్టు బలంగా ఉండాలంటే నేలలో వేళ్ళు చాలా బలంగా ఉండాలి. ఆ తల్లి వేరు ఈ జంట నగరాల శాఖకు మా సంపత్ కుమార్. తాను విస్తృతవుతూ తన భావజాలాన్ని విస్తృత చేస్తూ ప్రజల్ని చైతన్యపరచడంలో ఒక తన వంతు పాత్ర కూడా నిర్వహిస్తున్నవారు.
ఇలాంటి వారి సాహచర్యంతో ఇస్తారి గారు ఈరోజు ఇంటిని వదిలి, ఉద్యోగాన్ని వదిలి సమాజంలో అడుగుపెట్టే రోజు ఇది. ఒక కవితా సంకలనం కన్నా ముందు ఎన్ని కవితలు రాసినా పెద్దగా పట్టించుకోరు, కానీ సంకలనం రాగానే ఆ కవి ఎలాంటి వాడు, ఏమిటి, ఆయన రాస్తున్నది ఏమిటి అని సమాజం పెళ్లి కాక పూర్వం ఎట్లా పట్టించుకోరో, పెళ్ళైన తర్వాత ఎట్లా పట్టించుకుంటారో అలా పట్టించుకునే ఒక సందర్భానికి ఈ రోజు చాలా పర్వదినం. అంతేకాకుండా ఒక కుమ్మరి వృత్తిలో జన్మించిన వాడు ఒక అద్భుతమైన కుండను సమాజానికి అందించినట్టుగానే కవిత్వాన్ని కూడా అందించే శక్తి ఇస్తారికి ఉంది. అన్నం నేల మీద తినం కదా, ఇస్తారాకులోనే పెట్టుకొని తింటాం. ఇస్తారి అన్నానికే కాదు, ఇక్కడ పేరు కూడా నేల తడుముతూనే అని అన్నాడు. ఇది చాలా నాకు బాగా నచ్చింది. ఎందుకంటే భూమి స్వప్నంని కలగన్న వారు నేల తడుముతున్న వాడిని ఆవిష్కరించారు ఇక్కడ. ఇది ఒక చాలా సున్నితమైన విషయం. ఈయన నేల తడుముతూనే అని ఇస్తారంటున్నాడు కదా, నేలనే తడుముతున్నాడా అని ప్రశ్నించుకుంటే ఇందులో ఒక్కొక్క కవితను అందరూ వివరణగా చెప్పారు. వాటిని కూడా నేనే రాసుకొచ్చుకున్నాను, అవన్నీ కూడా అవే మాట్లాడదాం అనుకున్నాను. కాబట్టి వెంటనే నేను మార్చుకున్నాను. ఇక మొత్తం పుస్తకం మన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఆ పుస్తకం మనకి ఏం చెప్తుంది, దాని ద్వారా మనం చేయవలసిన పని ఏమిటి అనేది దాన్ని కొద్దిగా దారి వేసిన వారు నందిని సిద్ధారెడ్డి గారు. అందులో చక్కటి ముందు మాట రాశారు. ఆయన ప్రాణప్రదమైన హృదయాన్ని పట్టుకొని చెప్పడానికి ప్రయత్నం చేశారు. దాన్ని కూడా నేను పక్కకు పెట్టి నాదైన ఒక ధోరణితో నాలుగు మాటలు మాట్లాడటానికి ప్రయత్నం చేశాను. నేల తడుముతూనే అంటే హృదయాన్ని తడుముతూనే, అంటే కవిత్వాన్ని తడుముతూనే, అంటే సమాజాన్ని తడుముతూనే. తడిమేం చేస్తాడు? చైతన్యపరుస్తాడు. తాను చైతన్యపరుస్తూ సమాజాన్ని చైతన్యపరుస్తాడు. ఈ స్వభావము ఈ కవిత్వంలో చాలా పుష్కలంగా మనకు లభ్యమవుతూ ఉంటుంది. మరొకటి ఏమిటంటే అరువు తెచ్చుకున్న స్వభావం కాదు. చాలామంది కవులకు అరువు తెచ్చుకునే స్వభావంతో ప్రారంభమవుతారు. ఎవరైనా ఒక చోట మంచిది రాస్తే దాన్ని చాలా జాగ్రత్తగా దొంగిలించి అది వారికి కాదు అన్నట్టుగా చాలా జాగ్రత్తగా దాన్ని పూర్తిగా మార్చి తను సొంతం చేసుకుంటారు. అది అలంకారమా, ప్రతీకనా, పాదమా, లేకపోతే భావమా, వాటినన్నిటినీ మార్చేసుకుంటారు. కానీ చదివినప్పుడు సహజ కవి అనిపించింది నాకు. ఈయన ఆయనకు ఆ సమయంలో ఏమనిపిస్తే, దేవిప్రియ రన్నింగ్ కామెంటరీ రాసేవాడు చూడండి, అట్లా అప్పటికప్పుడే తనకు అనిపిస్తుంది ఒక స్వభావం. అది అనిపించటం వలన బహుశా డబ్బికారు ఆ మాట అని ఉంటాడు, ఒకటికి బదులు 2 సార్లు వచ్చి ఉంటాయి. అట్లే కాదు, రైతుల మీద కూడా అట్లాగే ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు రైతే, రెండుటికి అదే పేరు పెట్టాడు. అయితే కవిత్వంలోకి వెళ్ళి చూసినప్పుడు రైతును 3 రకాల డైమెన్షన్స్తో చూడటానికి ఆయన ప్రయత్నం చేశాడు. అట్లాగే స్త్రీలను గురించి కూడా 2 కవితలు రాశాడు, కరోనా గురించే కాదు. ఇందులో ఎలిజీలు కూడా ఉన్నాయి. ఎలిజీ కవిత్వం కూడా ఇందులో చాలా బలంగానే రాశాడు. అందులో ఇద్దరు పోయిన వారి మీద, ఒకటి సంపత్ మీద కూడా రాశాడు. ఒక డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి మీద, అంబేద్కర్ మీద 2 కవితలు భిన్నమైనవి. కానీ తనను గురువుగా భావించుకొని సంపత్ మీద ఒక మంచి కవిత రాశాడు ఇందులో. అంటే తన చుట్టూ తిరుగుతున్న మనుషులని కూడా కవిత్వం చేసుకునే ఆ సహజ కవిత్వపు గుణం ఆ సంపత్ కవితలో నాకు చాలా స్పష్టంగా కనిపించింది. అయితే ఈ పుస్తకం చదివితే మనకి ఏం తెలుస్తుంది అంటే, ఇప్పుడు చాలా అవసరమైన పుస్తకం ఇది. ఈ తడమవలసిన అవసరం ఏమిటంటే, సమాజంలో మానవ సంబంధాలన్నీ ధ్వంసమైపోయినాయి. చాలా యాంత్రిక సంబంధాలు మనలోకి ప్రవేశించాయి. ఈ పుస్తకం మనకేం చెప్తున్నదంటే ఆ సంబంధాలని బలపరుస్తుంది ఈ పుస్తకం. అంటే తండ్రి పాత్ర ద్వారా, తల్లి పాత్ర ద్వారా, ఊరు అన్నింటికన్నా ముఖ్యమైనది ఊరు. చాలా నాకు బాగా నచ్చింది. ఆయన నాకు ఊరే నన్ను ఇంతవాడిని చేసిందని చెప్పుకున్నాను. నాకు కూడా అదే భావం ఉంది. ఏ కవికైనా ఓ తల్లి తండ్రి నలుగురు స్నేహితులు చేస్తారని చెప్పుకుంటారు. కానీ ఊరు స్ఫూర్తి పొంది నేను ఇలా ముందుకు వచ్చాను అని చెప్పాడు. ఆ స్ఫూర్తిని కూడా చాలా స్పష్టం చేసుకున్నాడు. ఏదో ఊరికే తమాషాగా అన్నాడా అంటే కాదు. ఊరిలో ఉన్నవారు చదువుకోవటానికి వీలు లేని పరిస్థితిలో ఉంటే చదువుకోవటానికి ఆ ఊరు ఆయనకు సహాయపడ్డది, కరెంటు రూపేణా చదువుకోవటానికి. అలాగే వాళ్ళ పెద్ద నాన్న ఆ ఊర్లో ఉన్న ఒక పద్మ అనే ఒక టీచర్ ఉంది, అది చాలా నాకు బాగా నచ్చింది. ఆ పద్మ అనే టీచర్ దగ్గరికి మొట్టమొదట వాళ్ళ పెదనాన్న తీసుకెళ్ళాడు. అమ్మ అమ్మ మేము తినలేని కుటుంబంలో జీవించే కుటుంబం మాది, వాళ్ళమ్మ ఒక స్కూల్లో పని మనిషిగా పనిచేస్తూ ఉంది, స్కూల్లో నీళ్లు పెట్టడము, ఊడవడం. అంతేకాకుండా వాళ్ళ పెదనాన్న కూడా మరొక స్కూల్లో అదే పని. రెండు చూసినప్పుడు నాకు అనిపించింది ఏమిటనంటే, ఇక్కడ కూర్చున్న వాళ్ళమందరం కూడా కులాలు ఉన్నాయి కానీ వృత్తులు లేవు. నీ ఒక్కడికే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కులం ఉంది కానీ వృత్తి లేదు. వృత్తులన్నీ ధ్వంసమైపోయిన తర్వాతనే వృత్తిలో నుంచి బయటకు వచ్చి వ్యవసాయంలో నుంచి వచ్చిన సిద్ధారెడ్డి నేనొకటి, మరొకరు, అందరం ఇలా మరొక రంగంలోకి ఎన్నుకోవటానికి పద్మ ఒక మైలురాయి వేసింది అని నాకు చాలా అనిపించింది. ఆమె ఒక సలహా ఇస్తుంది, ఎందుకంటే ఇక్కడ హాస్టల్ ఉంది, హాస్టల్లో చేర్పిద్దాము, చదువేందుకు ఆపేయాలి అని ఒకటి చెప్పింది. దాంతో ఈ కాలినడక నడిచే ఈ కవి మెల్లగా సైకిల్ ఎక్కాడు. సైకిల్ మీద ప్రయాణం చేసిన తర్వాత మెల్లగా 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 ఈనాడు ఉద్యోగాల్లోకి కారులో పోతున్నాడు. మామూలు నడకతో ఉన్న శక్తివంతుడు కావటం వలన ఆ ప్రయాణము ఉంది. ఆ ప్రయాణంలో తనకున్నది ఏమిటంటే, నేనేదో ఒకటి చెయ్యాలి, నాకు నేను చేసుకోవాలి, లోకానికి కూడా ఒకటి చెయ్యాలి, నాకు నేను ఎదిగితేనే నా కుటుంబము నేను అవుతాను అనే దృష్టితో చదువులో మొదటి నుంచి ఫస్ట్ ఉండడంలో కారణం అదే. ఒక ఏదో మనం అమ్మ నవల రాసిన గూర్కి నాకెందుకో గుర్తుకొస్తాను, ఎందుకంటే వాళ్ళ అమ్మ పని మనిషి, మనందరికీ తెలిసింది, వీళ్ళమ్మలాగానే పని మనిషి, కానీ ఒక గొప్పింట్లో పని చేస్తుంటుంది. కానీ ఆయనకు చదువుకోవాలని ఉంటుంది, ఈ చిన్న పిల్లవాడికి ఉన్నట్టే. ఆయన బంగ్లా పైకి ఎక్కి పైనుంచి చంద్రుని యొక్క కాంతి పడుతూ ఉంటే అద్దం మీద నుంచి అక్కడ ఎక్కి పుస్తకం చదువుకున్నానని రాసుకున్నాడు ఆయన. ఆయన ఎలా నేను చదువులోకి లీనమైనానని చెప్పుకున్నాడు. అలాగే ఇతడు మెల్లగా వెళ్ళి చాలా ప్రయాణం చేస్తూ వచ్చాడు. నాకు చాలా ఆనందం వేసింది ఏమిటనంటే, కొందరు ఏదో కుటుంబం గుంజకే కట్టివేయబడతారు చాలామంది కవులు. కొందరు ఏం చేస్తారంటే కుటుంబం గుంజలో నుంచి వృత్తి గుంజానికి మారుతారు. గంగిరెద్దుగా అను కాదు కానీ మనము నువ్వుల నూనె తీయటానికి గానుగెద్దు అంటాం కదా, కొద్దిగా గానుగెద్దు బతుకు బతుకుతారు. కానీ ఈ కుటుంబపు గుంజకు గానుగెద్దు బతుకుకు ధనలో ఉంచుకుంటూనే సమాజములో తాను జీవించాల్సిన ఒక సందర్భంలో ఈ పుస్తకం మనకు తీసుకొస్తున్నారు. ఇందులో నాకు నచ్చిన అంశాలు ఏమిటంటే, నంబర్ 1, అమానవీయమైపోతున్న యాంత్రికమైపోతున్న సంబంధాల విషయంలో ఆయన చిన్నతనం నుంచి వ్రాసినవాడు. ఇదేదో కేవలం తెలంగాణ రచయితల సంఘానికి వచ్చిన తర్వాతనే ఆయన కవి అయినాడు అనే భావన నాకేమి లేదు. ఆయనది చదువుకు ఉంటే ఆయనకు 10th class నుంచే కవిత్వం రాయాలని కోరుకుంది. అంటే కొందరికి ఎద్దు ఎంత గుచ్చినా కూడా అది నడవదు, కానీ కొన్ని ఎద్దులు ఎట్లా ఉంటాయంటే కట్టిట్లా పెడితే చాలు దానికి చాలా కోపం వస్తుంది, అది బండిని లాక్కుపోతుంటుంది. ఆ స్వభావం ఉన్నవాడు ముల్లిగర్ర పెట్టి కొట్టినా నడవని ఎద్దులు కొన్ని ఉంటాయి, కానీ ఎద్దు అలాంటిది కాదు. కట్టె మీద పడనీయకుండా బ్రతికే ఒక స్వభావం, జీవన విధానం ఆయనలో ఉండటం వలన ఈ అమానవీయమైతున్న వాటిల్లో తల్లి, తండ్రి, చుట్టూ ఉన్న వాళ్ళని స్మరించిన కవితలు చాలా బలంగా ఇందులో రాయగలిగాడు. అందులో అవే మిగతా వాళ్ళు ఎందుకు ఎక్కువగా చెప్తున్నారంటే మానవీయ సంబంధం మనకి ఈనాడు తెగిపోతుంది కనుక ఆ కవితలలో మానవీయ సంబంధాన్ని చెప్పడానికి ప్రయత్నం చేసిన కవి కవి. అట్లాగే ఈనాడు కవి ఊరుని వదిలి పట్టణాలకు వచ్చిన తర్వాత ఇటు పట్టణం బతుకుగాక అటు ఊరు బతుకుగాక రెండుటికి తెగిన రేవడిగా మారిపోతున్న ఒక సందర్భం కూడా ఈనాడు ఉంది. అందుకు నేను ఒకసారి ఊరికి వెళ్ళాలనుకుంటాడు. ఆ ఊరికి వెళ్ళడం ఎందుకు అంటే ఏమైనా వైద్యం చేసి ఏమైనా ఒక చిన్న దుకాణం లాగా ఆర్ఎంపీ అనో ఏదో ఒకటి హాస్పిటల్ పెట్టి ఈ ఊరినంతా దోచుకుందామని చాలామంది ఈనాడు చదువుకున్న వాళ్ళు మొత్తం ప్రపంచాన్ని తమ, ఇప్పుడు ట్రంప్ ఎట్లా అనుకుంటున్నాడో మనిషి ఇట్లా అనుకుంటున్నాడు. ఇప్పటి కాలంలో ఒక్కడే అనుకుంటున్నాడు అని అనుకుంటున్నాం. కాదు కాదు, అందరిలో కూడా స్వభావం చాలా బలంగా నాటుకుంటున్న సందర్భంలో ఉన్నాం మనం. కాబట్టి ఈయన ఊరికి వెళ్ళాలనుకుంటాడు. ఈ ఊరికి వెళ్ళిన తర్వాత ఏంటంటే వాళ్ళ నాన్న ఎక్కడ కూర్చున్నాడో చూడాలనుకుంటాడు, వాళ్ళ అమ్మ ఎక్కడ ఉన్నదో చూడాలనుకుంటాడు. అవన్నీ జ్ఞాపకాలు, ఎలిజీ. అంటే పోయిన తర్వాత ఇందులో నాన్న మీద అమ్మ మీద తలుచుకునే నాలుగు కవితలు ఉన్నాయి ఇందులో, ఒకటి రెండే కాదు. కానీ భిన్న భిన్నంగా తలుచుకున్నాడు. ఈ కరోనా కథలు, ఈ రైతు కథలు కాకుండా భిన్నమైన భావజాలానికి సంబంధించినవి కనుక ఆ మానవీయ సంబంధాలకు ఈ కవికి హ్యాండ్సప్. ఒక తండ్రి మీద అందరూ రాశారు. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అమ్మని మీద రాయని వాళ్ళు ఎవరు ఉంటారు, నాన్నను గురించి రాయని వాళ్ళు ఎవరు ఉంటారు, అందరము రాస్తాం. కానీ తన వృత్తిలో నుంచి వచ్చి ఆ వృత్తి నైపుణ్యంలో తనను తయారు చేయడంలో శ్రమించి ఆ వృత్తి నైపుణ్యం కన్నా ఒక కళా నైపుణ్యంలోకి రావటం వలన దాన్ని స్మరించుకోవడానికి ఆయన అక్కడికి వెళ్ళినాడు అని నాకు అనిపించింది. ఇది ఒక అంశం. రెండవది, ఈ కవిత్వంలో ఏముందంటే ఆయనకు ఆగ్రహం ఉంది, చాలా ఆగ్రహం. మన శ్రీరాములు ఒక మాట చెప్పాడు కదా, పగ అడిగించుటెంత శుభం బదిలేస్తా అని ఒక చెప్పారు. కానీ అది కొద్దిగా పొరపాటు ఏమిటనంటే, నిజానికి భారతం నేను కూడా కొద్దిగా చదివిన, భారతంలో ధర్మజుడు రాజ్యానికి వస్తాడు. రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో వాడికి తెలియదు. ఎవరిని అడగాలి అంటే అప్పుడు ఆ పద్యం అన్నమాట, కృష్ణుని అడగాలి. తెలంగాణ రచయితల సంఘానికి ఒక కృష్ణుడు సిద్ధారెడ్డి అనే భావన శ్రీరాములో ఉండి ఉంటుంది ఖచ్చితంగా అది. అందువలన ధర్మజుడు ఏమనుకుంటాడంటే, పరిపాలనకు వచ్చిన తర్వాత తమ్ముడిని చంపడానికే కదా నేను వచ్చింది, మా శత్రువుడు ఎవడు, కుటుంబం వాళ్ళే కదా, వాళ్ళని చంపడానికా నేను పరిపాలనకు వచ్చింది అని వాడికి ఒక పెద్ద ధర్మ సందేహం కలిగిన తర్వాత కృష్ణుడి దగ్గరికి పోతాడు. పోయి ధర్మరాజు చాలా తెలివిగలవాడు మన శ్రీరాములాగానే.
చాలా తెలివిగలవాడు. తెలివిగలవాడు కావటం వలన స్మరించి తెలుసుకుందాము అని ఆయన ఏమంటాడంటే, అయ్యా పగ అంటే అన్నదమ్ముల మధ్య కొట్లాటని చెప్పాడు, పగ ఎట్లా పోతుంది అని అడుగుతాడు. చాలా అది మా శ్రీరాములు అని అంటున్నాం. ఆ తెలివి ఉండాలి ప్రతి కవికి, అది చాలా అవసరం. అప్పుడు కృష్ణుడు చెప్తాడన్నమాట ఆ పద్యం. అది దానికి ఉన్న బేసిక్. ఏమని, ఒరే పగ అడిగించుకోవడమే చాలా మంచిది అని చెప్పాడు. కానీ అడంగునే పగన్ పగ, అక్కడికి ఆగాడా? అడంగునే పగన్ పగ దాగా కాదు, పగ తీర్చుకొనక మార్కొనక ఉండకవచ్చునే. ఇప్పుడు నడుస్తున్న చరిత్ర అదే, సిద్ధారెడ్డి చేస్తున్న పని కూడా అదే, శ్రీకృష్ణుడు చేస్తున్న పని. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక అస్తిత్వం తెచ్చుకున్న తర్వాత ఉన్న అస్తిత్వాన్ని కాపాడుకోవడం ఎలా అనేది ఆ పద్యాన్ని ఇప్పుడు మార్చుకోవాలి. అలా ఆ అర్థంలో వాడి ఉంటాడని నేను అనుకుంటున్నాను. ఇది కరెక్ట్ వేలో ఇప్పుడు ఉన్నాం. మాకు కూడా ఏదైనా చిన్న సందేహం కలిగితే వెంటనే సిద్ధారెడ్డికి నేను ఫైనల్గా అడుగుతాను. ఏదైనా సామాజికం ఉన్నప్పుడు వరవరరావు ఏ స్టెప్ వేస్తాడు అని అనుకునేవాడిని. వరవరరావు చేసే స్టెప్గా నేను స్టాండ్గా ఉండేవాడిని మనసులో. ఒక్కొక్కరి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క భావజాలంలో నిబద్ధతను పెంచుకోవటానికి, విస్తృతి కావటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఒక విమర్శ అనగానే ఒక ఇద్దరు ముగ్గురిని గుర్తుపెట్టుకుంటాం, వాళ్ళని అడుగుతాం. ఒక్కొక్క రంగానికి ఉద్యమం అనగానే శ్రీ సిద్ధారెడ్డినే గుర్తుపెట్టుకుంటాం మేము. ఎందుకని అంటే అనేక సంఘాలను కలిపి ఉద్యమాన్ని, సాహిత్యోద్యమాన్ని నడపటానికి విప్లవోద్యమం తర్వాత తెలంగాణలో అనుకుంటే ఈ ఉద్యమమే తప్ప మరొక ఉద్యమము లేదు. కాబట్టి ఆ ఉద్యమపు స్ఫూర్తితో కూడా ఇందులో కవితలు ఉన్నాయి అనటానికి ఇంతగా అనే మాట. ఏమిటి ఉన్నాయి అంటే ఈయన పేదవాడి పక్కన ఉంటాడు. చాలా బలంగా తన మనసులో ఉన్న భావన ఏమిటనంటే, ఎవరినైతే మనం ఎన్నుకుంటామో ఎన్నుకోక పూర్వం వాడు ఎట్లుంటాడు, ఎన్నుకున్న తర్వాత వాడు ఏమవుతాడు అనేది ఆయన కవితలు. ఒక పాలకుడు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పాలకుడు మొట్టమొదట ఎలా ఉంటాడు, తర్వాత అయిన తర్వాత వాడు ఏమవుతాడనే దాని మీదనే కవితలు ఆయనలో కనిపిస్తాయి. అయితే వాడు ఏం చేస్తాడో, కింది వర్గం వాడు చాలా బాధకు లోనవుతున్నాడు అనేది ఇస్తారి కవిత్వంలో ఉంటుంది. ఆగ్రహం ఉంటుంది. ఎంత ధర్మాగ్రహం ఉంటుందంటే అయ్యా నీ కాలుముక్త బాంచన అనే దాకా వెళ్ళాడు. మొన్న మొన్ననే మనకు గుడిసెలన్నీ పడగొట్టేశారు. అక్కడక్కడ ఇప్పటికీ పడిపోతూనే ఉంటాయి. అవసరాన్ని బట్టి కడుతుంటారు, అవసరాన్ని బట్టి పడగొడుతూ ఉంటారు, వాళ్ళ అవసరం. కానీ పేదవాడి అవసరము రోటీ కపడా ఔర్ మకాన్లో ఇల్లు పోతున్నప్పుడు ఎంత బాధ ఉంటుంది అనేది ఇస్తారు. ఈ పుస్తకంలో చాలా బలమైన కవిత ఇందులో రాయటానికి ప్రయత్నం చేశాడు. అద్భుతమైన కవిత. అయ్యా, మేము బ్రతుకు తెరువులో ఉన్న ఇల్లు పోయిన తర్వాత ఇంకా మా బ్రతికేమిటి, నువ్వు ఏం చేయడానికి వచ్చినావు అని నిలదీసే గుణం, ఒక పాలకుణ్ణి నిలదీసే స్వభావం ఇస్తారులో ఉండటం నాకు బాగా నచ్చింది. అది ఒక కవితలోనే కాదు, ఏ నాయకుణ్ణి ఎన్నుకున్నా ఆ నాయకుణ్ణి మూడో కంట కనిపెట్టి వ్రాయటానికి ప్రయత్నం చేశాడు. ఇది ఒక పద్ధతి. ఇక ఆయన డాక్టర్ కావటం వలన కరోనా మీద ఎక్కువ కవితలు వచ్చి ఉంటాయేమో అని, అంటే జాగ్రత్త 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 అని చెప్పడానికి అధిక జాగ్రత్త డాక్టరే మనకు చెప్తుంటాడు కదా, కాబట్టి దానికి సంబంధించిన కవితలు కొంత పెరిగినాయి. అయితే ఈ మూడు అంశాలు కాకుండా నాలుగో అంశం ఏమిటనంటే మన నిహారిణి గారు తడిమినది అంశం చాలా బలమైంది. ఏమిటా తడిమిన అంశం అంటే స్త్రీకి సంబంధించిన అంశం. ఇందులో రెండు కవితలు ఉన్నాయి స్త్రీకి సంబంధించినవి. అయితే అవి రెండింటిలో తల్లిని కలుపుకుంటే ఇంకొక రెండు కవితలు కూడా ఉన్నాయి. ఇందులో అన్నింటికన్నా చాలా బాధాకరమైన కవిత నాకు నచ్చింది ఏమిటనంటే, ఈనాడు మానభంగాలు ఎక్కడి దాకా వెళ్ళిపోయినాయంటే నాకు ఈ మధ్య అనిపించింది, మహాభారతంలో వస్త్రాపహరణ ఘట్టం సభలోనే ఉంది, బయట మాత్రం లేదు. అది సభలో మాత్రమే ద్రౌపది వస్త్రాపహరణం ఉంది. ఈనాడు సమాజంలో వస్త్రాపహరణం ఉంది. ఈనాడు సమాజంలో మనం అందరం కళ్ళతో చూసిందే పోయిన సంవత్సరంలో వివస్త్రను చేసి రోడ్డు మీద ఊరేగించిన సందర్భంలో ఉంది. అయితే ఈ కవికి ఉన్న స్వభావం ఏమిటి అని అంటే అది లోపల దాగి ఉంది. అన్నింటికన్నా చిన్నపిల్లల్ని మానభంగానికి గురి చేయడం అనేది ఆయనను బాగా కలిచివేసిన అంశం. ఈ మానభంగానికి కలిచివేసేవాడు ఎవడు? ఒక పురుషుడు. ఈ పురుషుడి మనస్తత్వము ఆయనకు బాగా తెలుసు. అంటే ఆధిపత్యపు స్వభావాలలో నుంచి వచ్చే కామక్రోధాలు ఏవైతే ఉన్నాయో వాటిని అటాక్ చేయడానికి ఆ అమ్మాయిని స్వీకరించి ఇందులో కవిత్వం చెప్పడానికి ప్రయత్నం చేశాడు. కనుక ఒక మానభంగానికి గురి చేసే అది పాపం 20 సంవత్సరాలు నిండని పిల్లని కూడా అనుభవించాలనుకునే ఒక దుర్మార్గపు బుద్ధి సమాజానికి ఉన్నందుకు ఇది చీడ పురుగుగా భావించి ఆయన కవిత్వం చెప్పాడు. కాబట్టి ఈ పుస్తకంలో ఉన్న నేను కూడా కొన్ని రాసుకొచ్చాను, కానీ సమయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రధానంగా ఏమిటనంటే సిద్ధారెడ్డి ఉపన్యాసం నాకు వినాలని. కనుక ఈ నేలతడుముతూనే ఉన్న భావజాలంలో ఒక నేల కాదు, అది సంస్కరించుకునే నేలకు సంబంధించిన, మానవీయ విలువలకు సంబంధించిన, పరిపాలనలో ఉండే రాజకీయ అసమానతలకు సంబంధించిన, స్త్రీ పురుష సంబంధాలకు సంబంధించిన, పేదవాడి పక్కన నిలబడవలసిన సందర్భంలోని ఇలాంటి అనేక అంశాలు తీసుకున్నప్పుడు తడుముతూనే ఉన్నాడు ఇంకా అని అనిపిస్తుంది. పుస్తకం పేరు ఎట్లా ఉందో లోపల కవిత్వము అట్లాగే ఉంది. తానేది గొప్పగా చెప్పుకోవటం లేదు. స్పర్శిస్తున్నాను అన్నాడు, స్పృశిస్తున్నాను అన్నాడు. స్పృశించిన తర్వాత మనిషి మనసు బాగా పరవశిస్తూ ఉంటుంది, లేదా దుఃఖపడుతూ ఉంటుంది. అది ఆయన పని కాదన్నమాట, ఇది మన పని. ఈ స్పర్శించిన స్పృశించినది మనం ఈ కవిని దరిచేర్చుకోవటంలో ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మా అన్ని శాఖల కన్నా జంట నగరాల శాఖ చాలా గట్టిగా నడుస్తుంది. అది నేను చాలా మనసులో ఆనందపడడం. మా శాఖకు నేటి నిజం అనే ఒక పత్రిక సహాయపడుతున్నందుకు కూడా ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. కారణం ఏమిటనంటే మా ఇస్తారి చాలా కవితలు, ఇందులో ఉన్న కవితలు ప్రతివారం వచ్చే పత్రికలో ప్రత్యేకంగా జంట నగరాల కవితలన్నీ అందులో వేస్తారు. నేను వినను, సాయంత్రం అది ఎప్పుడు వినలేదు. కానీ మా జంట నగరాల శాఖ కవుల కవిత్వం నేను చదువుకోవాలని అది ఖచ్చితంగా అందులో ఉన్న కవితలన్నీ చదువుతాను నేను. మా వాళ్ళు ఏం రాస్తున్నారు, ఎట్లా ఉన్నారు, ఏమిటి అనగానే నాకు ఇస్తారి తొలి రోజుల్లో పాపలాగా బిడ్డలాగా ఉన్న ఇస్తారి మెల్లమెల్లగా అడుగు వేయటంలో బలంగా ఎక్కడేస్తున్నారంటే ఊహ. ఆయన వేస్తున్న మొత్తం ఈ కవిత్వంలో బలమైన ఊహలు.